హాయ్ అండి, ఈరోజు నేను చెన్నూరు దగ్గర శ్యామలాదేవి అమ్మవారి గుడికి వచ్చానండి. మాఘమాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి శ్యామలా నవరాత్రులు జరుగుతాయండి. ఇక్కడ మన స్టేట్లో అమ్మవారికి ఒకే ఒక్క గుడి ఉందండి, సపరేట్గా శ్యామలాదేవి, మాతంగి శ్యామలాదేవి అండి. అమ్మవారు చాలా బాగుంటారు. ఇక్కడ రీసెంట్గానే గుడి కట్టడం జరిగింది. పుష్పగిరి ఉంది కదా అక్కడండి. ఆయన పీఠాధిపతి గారు దగ్గరుండి గుడి అది ఓపెనింగ్ చేశారండి. గుడి ఓపెనింగ్ అంటే గుడి పూజ చేయించారు. ఇది పుష్పగిరిలో చెన్నకేశవ స్వామి గుడి అండి. అక్కడికి కూడా వెళ్ళాము. ఫోటోలు తీయనీయట్లేదు, మేము కొంచెం తీసాం. ఇది తెలిసే ఉంటుంది మీకు. ఇక్కడ స్టోన్స్ వేస్తారు కదా, చిన్న బొరకలో పడితే వాళ్ళ కోరికలు తీరుతాయి అంటారు. అది చూసానండి. లోపల శివుడు ఉంటాడు, శివలింగం ఉంటుంది. మనకు అది డోర్ తీయలే కాబట్టి కనిపించదు. ఆ డోర్ ఎప్పుడు తీయరండి, అలానే ఉంటుంది. పుష్పగిరి అవి గోపురాలకి గుళ్ళకి ఎంత పెయింట్ వేయరండి, ఎందుకంటే పురావస్తు శాఖ వారు వాటికి అదంతా వేపించరు, పురాతన గుళ్ళని తెలియచెప్పడం కోసం. ఈ పుష్పగిరిలో ఎక్కువ అందరూ అదే గుప్త నిధుల కోసము చాలా మంది దుండగులందరూ తవ్వకాలు జరిపారు, చేశారు, చాలా ఇదయ్యాయి. గుళ్ళల్లో శివలింగాలు తీసేయడము, నందులు ఉంటాయి, శివలింగాలు తీసేయడము అలా చేస్తూ ఉన్నారు. ఇది ఏరు, చాలా బాగుంటుంది ఇక్కడ. నిన్న అక్కడ కాశీలో కుంభమేళా జరుగుతుంది కాబట్టి మేము, ఇది దక్షిణ కాశీ అంటారు, ఇక్కడికి పోయేసి వచ్చామండి. ఊరికే దేవుణ్ణి దర్శించుకుంటాం, కుంభమేళకి ఎలాగో పోలేమని. ఈవిడ మా అక్క, మా ఫ్రెండ్, ఈమె చాలా యాక్టివ్గా ఉంటుంది. మేము బ్యాచ్ అందరం వెళ్ళాము. ఇది నాగేశ్కొండ అండి, పైనుంచి వ్యూ బాగుందని తీసాను. నాగేశ్కొండకి ఇట్లా ఘాట్లో నుంచి పైకి ఎక్కుతాము. అప్పుడంతా మామూలుగా స్టెప్స్ పైనుంచే వచ్చేవాళ్ళము. అటు పక్కన స్టెప్స్ ఉన్నాయి, ఇటు పైన ఇదంతా అయింది. నిన్న అమావాస్య కాబట్టి ఉన్నారు పూజారులు. మేము శివాలయంలో బాగా అభిషేకం చేయించుకున్నామండి. లోపల తీయనీయరు, కానీ నేను సైలెంట్గా తీసాను. తప్పు నాదేనండి, కానీ తీసానండి. ఎట్లన్నా కానీ చూద్దాంలే, చూపెడదాం అన్నట్లు. అదిగోనండి శివుడు తీసాము. అమ్మవారు పార్వతీదేవి, నాగలింగేశ్వరుడు, నాగేశ్వరుడు, నాదనాదేశ్వరుడు, నందిని కూడా తీసామండి.
మా దేవక్క నందికి ఏదో చెప్తుందండి చెవిలో, కోరిక నెరవేరాలని. వీళ్ళంతా మా ఫ్రెండ్స్, వీళ్ళు కుంభమేళ బ్యాచ్ అని కామెడీగా చెప్తున్నారు. మేమంతా భక్తి.